విశాఖ ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కామెంట్స్.
ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కామెంట్స్. 109 కేసులకు గాను 73 కేసులను ఛేదించిన విశాఖ క్రైమ్ పోలీసులు. 73 కేసుల్లో 93.21 లక్షల సొత్తు స్వాధీనం. రికవరీ చేసిన సొత్తులో 660 గ్రాముల బంగారం, 60 లక్షలు విలువ చేసే 400 మొబైల్ ఫోన్స్ స్వాధీనం. 103 మంది నేరగాళ్లు అరెస్ట్. అద్భుతంగా పనిచేసిన క్రైమ్ పోలీసులను అభినందించిన సిపి శంఖబ్రత బాగ్చి.
సంబంధించిన స్టోలెన్ ప్రాపర్టీ రిఫండ్ మేళా జరుగుతుంది. ఈ లాస్ట్ వన్ మంత్లో మొత్తం 73 కేసు డిటెక్ట్ చేయడము, 113 అఫెండర్స్ని పట్టుకొని రావడము, 3 గ్రామ్స్ క్యాష్, 2,73,575, మోటార్ సైకిల్ 14, గేదెలు 2, 57. టోటల్ ప్రాపర్టీ విలువ ఈ మంత్ చూస్తే 93 లక్షలు దాటిపోయింది. సో ప్రతి నెల క్రైమ్ వింగ్ లాస్ట్ మంత్ కంటే బెటర్ చేస్తున్నారండి. అందుకే నేను క్రైమ్ వింగ్ కానిస్టేబుల్, హోంగార్డ్స్ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
Sir, highest recovery?
PM Palem, Pendurthi, highest recovery Pendurthi, followed by PM Palem and followed by MR Peta.
Sir, ఇది యాక్చువల్గా ఈయనకి బాగోలేదని హాస్పిటల్కి వెళ్ళారు సార్. హాస్పిటల్లోకి వెళ్ళి ఒక 80 డేస్ ఉండిపోయినారు సార్. ఇది భీమిలీకి తగరపువలస చివరిలో పొలాలు ఆనుకొని ఉంటారు సార్ ఇది ఇల్లు. వీళ్ళు ఏం చేశారంటే హాస్పిటల్ నుంచి చెక్ చేసుకుని వచ్చేసరికి వీళ్ళది ఒక తులం బంగారం ఒక 50 గ్రాముల వరకు పూజా సామాగ్రి వస్తువులు పోయినాయి సార్. దానికి మనం వెంటనే ఫింగర్ ప్రింట్స్ ద్వారా ట్రేస్ చేశాం సార్. ట్రేస్ చేసి వాళ్ళ ప్రాపర్టీ తమ చేతుల్లో.
మహారాణిపేట.
హోటల్లో పనిచేస్తాను సార్. మా మిస్సెస్ కూడా చిన్న మా పాప.
మీరు చెప్పండి.
మామూలు సార్, పోలీసు వారు వచ్చి చాలా ఫాస్ట్గా చేశారు.
వంశీకృష్ణ, రండి, ముందుకు రండి.
పెద్దలందరికీ నమస్కారం సార్. మరి మేము గత నెల హైదరాబాద్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు లాక్ చేసుకొని వెళ్ళాం సార్. మరి ఆ రోజు తెల్లవారుజామున 2 గంటలకి మెయిన్ డోరు, గ్రిల్ డోరు అన్ని బ్రేక్ చేసి, ఐరన్ బ్రేక్ చేసి మా ప్రాపర్టీ అంతా దొంగతనం చేయడం జరిగింది సార్. అందరూ మా ఇంటికి రావడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేవలం